Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్, అలాగే బాగేపల్లి మార్కెట్, అలాగే కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదహారవ తేదీ జనవరి నెల. ముందుగా మనము బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one seventy rupees top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one seventy rupees top price in Kalikiri tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఇరవై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one twenty rupees top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.